మానవుని జీవితంలో వాగ్దానం అనేది చాలా ప్రాముఖ్యమైనది. వాగ్దానము అంటే అర్థం ఏంటంటే ఒక నమ్మకం, ఒక భరోసా. మన జీవితాలలో సంభవిస్తున్నటువంటి వాటన్నిటిని బట్టి నాకొక బలమైనటువంటి ఆధారం ఉన్నది, నాకు బలమైనటువంటి ఒక కోట ఉన్నది, లేకపోతే నాకు ఒక ధైర్యం ఉంది అని ఒక వ్యక్తి తన తోటి వారి కొరకు చెప్తూ ఉంటాడు. ఎరా ఈ పనులు ఎలా చేస్తావు అని అడిగితే, ఈ పెళ్ళి ఎలా చేస్తావు అన్నాడు అనుకోండి, పలానా వ్యక్తి నాకు అండగా ఉన్నాడు, నాకు ధైర్యంగా ఉన్నాడు, నేను ఈ కార్యం చేయడానికి పలానా వ్యక్తే కారణం, ఇది నేను ఈ పని చేయడానికి పలానా భరోసా నాకుంది అనే పదాలు మనం సర్వసాధారణంగా వాడుతూ ఉంటాం. దేవుడు కూడా మన జీవితంలో ఒక భరోసాని కల్పించేటువంటి వాగ్దానాలు చేస్తూ ఉంటాడు. నిజానికి బైబిల్లో రాయబడిన మాటలన్నీ కూడా ఆయా భక్తులకే, కానీ ఆ భక్తుల మాటల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హెబ్రీ పత్రికలు అంటాడు మొదటి అధ్యాయంలో, మీరు తెరవక్కర్లేదు కానీ జాగ్రత్తగా వినండి. పూర్వకాలమందు నానా సమయములలోను నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మన పితరులతో మాట్లాడిన దేవుడు. దేవుడు ప్రవక్తల ద్వారా పితరులతో మాట్లాడాడు. నేడు మనతో కూడా తన వాక్కు ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయన ఇచ్చిన మాటే మన జీవితానికి భరోసా. ఈ ఉదయకాల సమయంలో ఆసక్తితో మీరు చేరువచ్చారు. దేవుడు మన జీవితంలో ఒక భరోసా కలిగించాలంటే, లేకపోతే ఒక వాగ్దానం మనం పొందుకోవాలంటే మనం ఏం చేయాలో ఒక్క మాట చదువుతాను. అలాగ చేయడానికి ఆసక్తిని కనపరిచినటువంటి భక్తుని జీవితంలో నుంచి ఐదు వాగ్దానాలు ఉంటాయి. ఈ ఐదు దినాలు మనం ఒక్కొక్క మాట మనం ధ్యానం చెయ్యం, గుర్తు చేసుకుంటాం అంతే. దేవుని వాగ్దానం అనుభవించాలంటే మనం ఎట్లాగ ఉండాలో చూడండి. కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రికలో ఏడవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుదాం. ఏడవ అధ్యాయము మొదటి వచనం. అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రాసినటువంటి మొద రెండవ పత్రికలో ఏడవ అధ్యాయం మొదటి వచనం.
ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి గనుక
ప్రియులారా, చాలా జాగ్రత్తగా వినండి. ప్రియులారా, మనకు ఈ వాగ్దానములు ఉన్నవి. ఆగండి, చాలా జాగ్రత్త వినాలి. వాగ్దానము అనే పదానికి వాడే ముందు పౌలు గారు వాడుతున్న మాట ఏంటంటే, అందరు నాతో చెప్పండి, ప్రియులారా. ప్రియులు అంటే అర్థం ఏంటి? ఇష్టమైన వారు అని అర్థం. ఇష్టమైన వారు, మనసుకు దగ్గరైన వారు, మనస్సులో ప్రత్యేకమైన స్థానం పొందిన వాళ్ళని ఏమని వాడతామంటే ప్రియులారా అంటాం. ప్రియుడు లేకపోతే ప్రియా అనే పదాలు వాడుతూ ఉంటామే, ఇష్టమైన వారన్నమాట. ఇప్పుడు పౌలు గారు కొరింథీ సంఘానికి మాటలు రాస్తుంటాడు. మళ్ళీ నాతో చెప్పండి, ప్రియులారా మనకు ఈ వాగ్దానములు ఉన్నవి. ఏమున్నాయట మనకి? వాగ్దానాలు ఉన్నాయి. వాగ్దానములు మనకున్నాయని ఎవరికి తెలుస్తుందంటే, ఎవరైతే దేవునికి ప్రియులుగా ఉంటారో, ఎవరైతే దేవుని మనస్సుకు దగ్గరగా ఉంటారో, ఎవరైతే దేవుని మనస్సుకు స్థానమిస్తారో వారికి వాగ్దానాలు ఉన్నాయట. అంటే ఒక వాగ్దానం నేను అనుభవించాలంటే నేను దేవునికి ఎలా మారాలి? ప్రియమైన వ్యక్తిగా మారాలి. ఎప్పుడు నేను ప్రియమైన వ్యక్తిగా మారుతాను అని అంటే, ఎప్పుడైతే దేవునికి ప్రథమ స్థానం ఇస్తానో, దేవుడు నాలో నివసిస్తాడో, ఆయన నివసించటానికి నా జీవితాన్ని ఎప్పుడైతే నేను కట్టుకుంటానో, ఈ వాగ్దానములున్నవి అనే మాట చెప్పడానికి ముందు ఏమన్నాడు చూడండి, ఆరో అధ్యాయంలో ఆరో అధ్యాయంలో దయచేసి పదహారు పదహారు వచనం చదువుదాం. దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనము జీవముగల దేవుని ఆలయమై ఉన్నాము. వినాలి వినాలి వినాలి. మనము దేవుని మనం ఎలాగున్నామట? జీవము గల దేవునికి ఏమై ఉన్నాము? ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును. దేవుని ఆశ ఏంటో తెలుసా? నేను వారిలో నివసించాలి, నేను వారిలో సంచరించాలి, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారికి దేవుడనయ్యుందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలువెడలి ప్రత్యేకముగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడని ప్రభువు చెప్పుచున్నాడు.
మరియు నేను మిమ్మును చేర్చుకుందును, మీకు తండ్రినై ఉందును, మీరు నాకు కుమారులను కుమార్తెలై ఉందురు అని సర్వశక్తిగల ప్రభు చెప్పుచున్నాడు. మనకి ఎప్పుడు వాగ్దానాలు అనుభవిస్తామంటే మనము ప్రియులుగా ఉన్నప్పుడు. ఎప్పుడైతే దేవునికి మనము ప్రియమైన వారముగా, ఇష్టమైన వారంగా మనం మార్చబడతామో అప్పుడు దేవుడట మనలో సంచరిస్తాడట, మనలో సంచరిస్తాడట. బాగా వినండి, ఆయన మనలో నివసిస్తాడట, మనలో సంచరిస్తాడట, ఆయన మనకట తండ్రిగా ఉంటాడట, ఆయన మనలను చేర్చుకుంటాడట. బాగా వినాలండి, ఆయన మనల్ని ఏం చేస్తాడట? చేర్చుకుంటాడట. మనకి ఏమై ఉంటాడట? తండ్రిగా ఉంటాడట. దేవుడుగా ఆయన మారతాడట, దేవునిగా ఆయన మారతాడట. నేను మీకు దేవుడుగా ఉంటాను, నేను మీకు తండ్రినై ఉంటాను, నేను మిమ్మల్ని చేర్చుకుంటాను. మీరు ఏమై ఉంటారు తెలుసా? నా కుమారులు కుమార్తెలై ఉంటారు. అప్పుడు ఎప్పుడైతే మీరు నాకు కుమారులుగా కుమార్తెలుగా ఉంటారో నేను మీకు ఏమవుతానో తెలుసా? నాతో చెప్పండి, సర్వశక్తి గల దేవుడనవుతాను. అంటే దేవుడు మనలో నివసిస్తే, మనలో సంచరిస్తే, మనల్ని చేర్చుకుంటే, మనకు తండ్రిగా మారితే, మనకు దేవుడైతే ఆయన మన జీవితంలో సర్వశక్తి గల దేవుడు అవుతాడట. ఎప్పుడైతే సర్వశక్తి గల దేవుడు అవుతాడో ఆయన మనకు భరోసాగా వాగ్దానాలు ఇస్తాడు. అంటే వాగ్దానం మనం అనుభవించాలంటే, మనసు పెట్టండి, వాగ్దానం మనం అనుభవించాలంటే మనం దేవునికి ఎలా మారాలి? ప్రియమైన వారంగా మారాలి. ఆయన మనతో మాట్లాడాలి, ఆయన మనతో సంచరించాలి, మన మన కుటుంబంలోనికి రావాలి, ఆయన మనలను చేర్చుకోవాలి, ఆయన మనల్ని అంగీకరించాలి. అప్పుడే వాగ్దాన ఫలాన్ని అనుభవించగలం. వాగ్దానాన్ని అనుభవించడానికి కారకులవుతాం. పిల్లలు, ఈరోజు ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మనం నిన్న ఆదివారం కూడా ఆలోచన చేశాం. ఎవరి కొరకు ఆలోచన చేశాం? david భక్తుని కొరకు. david భక్తునికి దేవుడు వాగ్దానాలు ఇచ్చాడట. david భక్తునికి ఏమని వాగ్దానాలు ఇచ్చాడంటే చూడండి, కీర్తనల గ్రంథం నూట ముప్పై రెండవ కీర్తన, కీర్తనల గ్రంథంలో నూట ముప్పై రెండవ కీర్తనలో దేవుడు david కి వాగ్దానం ఇచ్చాడట. ఆ మాటలు చదువుదాం. మొదటి రెండు చరణాలు చదువుదాం. యెహోవా దావీదునకు కలిగిన బాధలన్నిటిలో నుండి అతని పక్షమున జ్ఞాపకము చేసుకునము. అతడు యెహోవాతో ప్రమాణపూర్వకముగా మాట ఇచ్చి యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేశాను. బాగా వినండి, మీకు ఏం జ్ఞాపకం చేశానంటే దావీదు జీవితంలో ఐదు వాగ్దానాలు ఉన్నాయి. ఎన్నండి? ఐదు వాగ్దానాలు ఉన్నాయి. ఎందుకని దావీదుకు వాగ్దానాలు దేవుడిచ్చాడు? అందులో మొదటి వాగ్దానం ఏంటంటే, తెరవండి, అదే నూట ముప్పై రెండవ కీర్తనలో పదకొండవ చరణం చదువుదాం. నీ గర్భఫలమును నీ రాజ్యము మీద నేను నియమింతును, నీ కుమారులు నా నిబంధనను గైకొనిన ఎడల, నేను వారికి బోధించు నా శాసనములు వారు అనుసరించిన ఎడల, వారి కుమారులు కూడా నీ సింహాసనమందు నిత్యము కూర్చుందురు. బాగా వినండి, బాగా వినండి. ఇదిగో దావీదు, నేను నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తాను, నీకు నేను సంతానం ఇస్తాను, నీ సంతానాన్ని సింహాసనం మీద కూర్చోబెడతాను. నేను ఎందుకు నీ సింహాసన నా నీ సంతానాన్ని సింహాసనం మీద కూర్చోబెడతానంటే, ఎందుకు నేను నిన్ను ఆశీర్వదిస్తానంటే, ఎందుకు నిన్ను ఘనతగా నడిపిస్తానంటే, దావీదు ఒక పని చేశాడు. ఏంటా పని? దేవునికి ఇష్టమైన పని చేశాడు, దేవుని మనస్సుకు దగ్గరయ్యాడు. దావీదు అంటాడు, అయ్యా నాకు ధనం ఇచ్చావు, నాకు రాజ్యం ఇచ్చావు, నాకు స్థితినిచ్చావు, నాకు పరిస్థితి మార్చావు. ఇదిగో నేను ఆపదలలో ఉన్నప్పుడు నన్ను చేరదీశావు, నేను కష్టములు ఉంటే నన్ను ఆదుకున్నావు, నేను ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే నన్ను నన్ను నీవు ఓదార్చి ధైర్యపరిచావు. ఇదిగో నన్ను ఇంత ఉన్నతంగా చేశావే, నేను నీకు మొక్కుబడి చేస్తానయ్యా. నేను చేసే మొక్కుబడి ఏంటో తెలుసా? చదువుదాం చూడండి ఒకసారి నూట ముప్పై రెండవ సంకీర్తనలో మూడవ చరణం. యాకోబు యొక్క బలిష్ఠునికి మొక్కుబడి చేశాను, ఎట్లనగా యెహోవాకు నేనొక స్థలము చూచు వరకు. మనసు పెట్టండి, యెహోవాకు నేనొక స్థలము చూచు వరకు యాకోబు బలిష్ఠునికి నే ఒక నివాసము నేను చూచు వరకు నా వాసస్థానమైన గుడారములో నేను ప్రవేశింపను. ఇదిగో నేనయ్యా, నువ్వు నాకు అన్నీ మార్చావు కదా, నీ మందిరము కట్టడానికి నేను ఒక స్థలము చూడాలి. మనసు పెట్టండి ప్లీజ్. ఏం చూడాలి? నీకు మందిరం నేను కట్టాలా, ఆ మందిరము కట్టాలంటే స్థలము చూడాలా. ఆ స్థలము చూచే వరకు నేను నా నివాసములో పడుకోనయ్యా.
మందిరానికి నేను స్థలం చూచే వరకు నిద్రపోను, నేను నిద్రపోను సరిగదా, నేను పరుండి మంచము మీదకి ఎక్కను.
నా కన్నులకు నిద్ర రాదు,
ఏమండి వింటున్నారా? నా కనులకు ఏమి రానివ్వను?
నిద్ర రాని నా కనురెప్పలకు కునికిపాటు రాని.
నిద్ర రానివ్వను. నా కనురెప్పలకు కునుకుపాటు కూడా రానివ్వను. నా దేవునికి నేను మందిరము కొరకు స్థలము చూడాలా, నా దేవుడు మందిరము నేను కట్టాలా. మనసు పెట్టండి ప్లీజ్. ఏం కట్టాలా? మందిరం కట్టాలా. మందిరం కట్టాలంటే ఏం కావాలా? స్థలం కావాలా. ఎంత జాగ్రత్త తీసుకుంటున్నాడు చూడండి. మందిరము కట్టే స్థలం కొరకు కూడా దావీదు ఆలోచన చేశాడు. అంటే అర్థమైనా చెప్పనా? దేవుని కొరకు ఆలోచించడం ప్రారంభించాడు, దేవుడు అతని కొరకు ఆలోచించడం ప్రారంభిస్తున్నాడు. ఈ ఉదయకాలం నీ వాగ్దానం ఏంటో తెలుసా? నువ్వు దేవుని కొరకు ఆలోచిస్తే నీ కొరకు ఎవరు ఆలోచిస్తారు? దేవుడు ఆలోచిస్తాడు. దావీదు చేసిన పని ఏంటంటే, దావీదు నీ సంతానాన్ని దీవిస్తానయ్యా, నీ సంతానాన్ని రాజుల్లా కూర్చోబెడతాను, నీ సంతానానికి సింహాసనాన్ని ఇస్తాను, నీ సంతానాన్ని ఉన్నతముగా నడిపిస్తాను. కారణం ఏంటో తెలుసా? నువ్వు నా కోసం ఆలోచించావు కదా, నువ్వు నా కోసం ఆలోచించావు కదా, నువ్వు నా కోసం ఆలోచిస్తే నేను నీ కోసం ఆలోచిస్తాను. ప్రియులారా, మనకి కుటుంబాన్ని దేవుడు ఇచ్చాడు. భర్తను, భార్యను, బిడ్డలను, కుటుంబాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు చెప్పనా? యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాసము వ్యర్థమే. అంటే దేవుడు మన కుటుంబాన్ని ఎందుకు కట్టాడంటే నువ్వు ఆయన కొరకు ఆలోచిస్తావని. ఆయన కొరకు ఎప్పుడైతే ఆలోచిస్తావో ఆయన నీ కొరకు ఏం చేస్తాడు? ఆలోచిస్తాడు. ఇప్పుడు అంటాడు, దావీదు నీ పిల్లల్ని దీవిస్తాను, నీ కుమారులు కుమారులు కూడా దీవిస్తాను. ఎందుకంటే నీవు నా గురించి ఆలోచిస్తున్నావు కదా, నా మీద మనసు పెట్టుకున్నావు కదా, నాకు మందిరం కట్టాలనుకుంటున్నావు కదా, నేను రాజునైపోయాను, నా పరిస్థితులు బాగున్నాయి, అన్నీ బాగున్నాయి అనుకోవడం లేదు కదా, నువ్వు కష్టంలో ఉండనుకోవడం లేదు. అన్ని సందర్భాలలో నాకు ముఖ్యమైన స్థానం ఇచ్చావయ్యా. నేను నివసించడానికి నువ్వు ఆలోచిస్తున్నావు, నేను సంచరించాలని నువ్వు ఆలోచిస్తున్నావు, నువ్వు నా గురించి ఆలోచిస్తున్నావు. నేను ఎందుకు నేను విడిచిపెడతానయ్యా? దావీదు, నువ్వు నా కోసం ఆలోచించావు, నేను నీ కోసం ఆలోచిస్తాను. ప్రియులారా, ఈ ఉదయకాలం మనకి దేవుడిచ్చే వాగ్దానం ఏంటో తెలుసా? నువ్వు దేవుని కొరకు ఆలోచిస్తే దేవుడు నీ కొరకు ఆలోచిస్తాడు. నువ్వు దేవుని పని కొరకు ఆలోచిస్తే నీ పనులన్నిటి కొరకు దేవుడు ఆలోచన చేస్తాడు. నువ్వు దేవునికి స్థానం ఇస్తే దేవుడు నీ హృదయంలోనికి ప్రవేశించి నీలో సంచరించి నీలో నివసించి నీ గురించి సర్వశక్తి గల ప్రభు కార్యాలు చేస్తాడు.
ఎంత గొప్ప వాగ్దానం అండి. దావీదుకి ఇచ్చిన మొదటి వాగ్దానం ఏంటో తెలుసా? నీ సంతానాన్ని సింహాసనం మీద కూర్చోబెడతాను. ఎక్కడ కూర్చోబెడతాను? గట్టిగా చెప్పండి, ఎక్కడ? ఎందుకని? దేవునికి ప్రథమ స్థానం ఇచ్చాడు. ప్రియులారా, మన కుటుంబాలలో ప్రథమ స్థానం దేవునికి ఇద్దాం. దేవుని ధ్యాసతో ఉందాం. ఒక్క మాట అంటేనేమనుకోకండి, మీరు ఖాళీగా ఉన్న సందర్భాలు ఉంటాయి, పని చేసుకునే సందర్భాలు కూడా ఉంటాయి. మీరు ఆయా కాల అంటే కాల ప్రయాణాలు చేస్తున్న సందర్భాలు ఉంటాయి. ఈ నువ్వు ఏ పనిలో ఉన్నా నీ మనసులో ఎవరికి స్థానమి? దేవునికి స్థానమే. ఎవరిని తలపోసుకో? దేవుణ్ణి తలపోసుకో. దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు. అయ్యా, నా కుటుంబ పరిస్థితులు ఉన్నాయి, నాకు ఇలాగున్నాయి కదా, ఇదిగో నా జీవితం ఇలాగుంది కదా, నా కుటుంబం ఇలాగుంది కదా, నా భర్త ఇలాగున్నాడు కదా, నా భార్య ఇలాగున్నాడు కదా, నా పిల్లలు ఇలాగున్నారు కదా, నా పరిస్థితులను నువ్వు చక్కపరుచుమని దేవుణ్ణి అడుగు. ఒక్కసారి కాదు, ఒక్కసారి కాదు, పదే పదే అడుగు, పదే పదే అడుగు. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు తెలుసా? నువ్వు ఆయన కొరకు ఆలోచించడం ప్రారంభిస్తే నీ కొరకు దేవుడు ఆలోచించడం ప్రారంభిస్తాడు. నేను అడుగుతున్నాను, ఒక్కసారి నీ మనసులో నిజంగా దేవునికి స్థానం ఇస్తున్నావా? ఇస్తే ఆలోచన చేయి, ఆలోచన చేయి. ఈ ఉదయకాలంలో, ఈ ప్రాతకాల సమయంలో మీరందరూ వచ్చినందుకు మిమ్మల్ని దేవుడు దీవించుగాక. అయితే ఈ ఆశ, ఆసక్తి తుది వరకు ఉంచండి, ప్రతి క్షణం ఉంచండి, ప్రతి క్షణము దేవుని కొరకు దగ్గరకండి, ప్రతి క్షణము దేవునితో సహవాసాన్ని పెంచుకోండి, దేవునికి మరింత దగ్గరకండి. ఒకవేళ ఈరోజు చూడలేదా, రేపైనా చూస్తాడు, రేపు చూడలేదా మరొక రోజు చూస్తాడు. ఏ రోజైనా దేవుడే మనలను చూడాలి, దేవుడే మనలను పైకి లేవా తీయాలి, దేవుడే నిలబెట్టాలి. నిలబెట్టేవాడు ఆయనే, చూచేవాడు ఆయనే, మనల్ని సరిదిద్దేవాడు కూడా ఆయనే. ఆయనకు అసాధ్యమైనది ఏదియో లేదు. కనుక ఎవరు చూడాలి మన వైపు? దేవుడు చూడాలి. చూడాలంటే మనం ప్రియులుగా మారాలి, ఇష్టమైన వారిగా మారాలి. ఆయన మనస్సుకు ఏది ఇష్టమో అడగాలి, మనస్సుకు దగ్గర కావాలి. ఒక్క నిమిషం అలాగే తలలు వంచండి, ఒక్క నిమిషం అలాగే తలలు వంచండి. చక్కటి సమయం మాకు ప్రసాదించిన దేవా, నీ పిల్లలైన వారు నీ పాదాలు చెంతకు వచ్చి కన్నీళ్లు రాలుస్తున్న ఈ తరుణంలో మా పక్షమున ఉండి మమ్మలను కనిపెడుతున్న దేవుడవు నీవు తప్ప మాకు వేరే శరణ్యమేదియూ లేదు నాయన.
ఇదిగో నాయన, ఉదయకాలమే నా ప్రభు సన్నిధికి వెడితే, నా ప్రభు దగ్గర నేను మోకరిల్స్తే, నా ప్రభు దగ్గర నా విన్నపాలు తెలియపరిస్తే, నా ప్రభు నన్ను చూడకపోతాడా? నా ప్రభు నన్ను విడిచిపెడతాడా? నా ప్రభు ఒక్కసారి నన్ను కనికరిస్తారేమో అని చెప్పి ఆశతో నీ పిల్లలు ఈ స్థలములో ఉన్నారయ్యా. ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తానని వాగ్దానం చేశావు. నువ్వు నమ్మకమైన దేవుడవు నాయనా, నువ్వు మమ్మల్ని బలపరిచే దేవుడవయ్యా. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో వచ్చిన ప్రతి ఆత్మ సంపూర్ణమైన సంతోషముతో సుఖముతో ఈ స్థలము నుండి వెళ్ళినట్లుగా నీ దీవెన కుమ్మరించుదువుగాక. నీ సన్నిధిలో బిడ్డలను దీవించండి, నీ బిడ్డలను ఆశీర్వదించండి అయ్యా. నీ బిడ్డల వైపు నీ కనుదృష్టి ఉంచండి. దీనుడిగా ప్రార్థిస్తున్నాను, సహాయం చేయమని అర్జిస్తున్నాను. దీవెనతో నాయన నీ పిల్లల వైపు నీ కనుదృష్టి ఉండి నాయన ఉంచి నాయన వారిని కనికరించుమని వారి హృదయ ఆనందాన్ని కలుగు చేసి వాళ్ళకున్న ప్రతి సమస్య నుండి తప్పించబడి నీ కొరకు బ్రతికే ఒక మంచి అద్భుతమైన పాత్రలుగా వారిని సిద్ధపరచుమని, బలమైన కార్యాలు చేయగల మీ చేతుల్లోనికి మమ్మల్ని మేమే అప్పగించుకుంటున్నాం. ఒకవేళ ఈవేళ రాని వారు కూడా చాలామంది ఉన్నారు. మరొక తరుణం రేపటి దినమైన వారు రావడానికి సహాయం చేయండి. ఒకవేళ బడలిక కావచ్చు, వారికి ఉన్న పరిస్థితులు కావచ్చు, ఏవేవి అడ్డుగా ఉన్నాయో మాకు తెలియదు, కానీ వాటన్నిటినీ తొలగించి మీ పాత్రలుగా మలిచి మీ కొరకు సిద్ధపరిచి ప్రతి బిడ్డ, ప్రతి కుమారుడు, ప్రతి కుమార్తె నీ కొరకు సన్నిధిలో ప్రార్థించాలి, వారు పాడాలి, నీ మాటలు చదవాలి, నీ మాటలు వినాలి, అనేకులకు చెప్పాలి. నీ సన్నిధిలో ఆధ్యాత్మికమైన కుటుంబాలుగా మలచబడడానికి సహాయం చేయండి. వచ్చిన ప్రతి సహోదరి సహోదరులను దీవించండి. నిండారా సమృద్ధైన ఆశీర్వాదాలు ఇవ్వండి. సర్వశక్తిగల మీ నీడలో పయనింపచేసి కృప చూపించి బలహీనతల్లో ఉన్నవారు, జ్వరాలతో ఉన్నవారు, వ్యాధులతో ఉన్నవారు, రోగాలతో ఉన్నవారు, కష్టాలతో ఉన్నవారు, కన్నీళ్లతో ఉన్నవారు, నిట్టూర్పుతో ఉన్నవారు, వేదనతో ఉన్నవారి కుటుంబాల వైపు నీ మహోన్నతమైన హస్తమును ఉంచుమని, దీవించుమని, సహాయం చేయమని, కృప చూపించుమని, కార్యాలు సఫలీకృతము చేయమని, బిడ్డలందరినీ కూడా సంతోషముతో ఈ స్థలము నుండి పంపించమని యేసుక్రీస్తు వారి ఘననామమున మీకు వినయముతో వేడుకొని ప్రార్థిస్తున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.